హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మనం రోజు తీసుకునే ఆహార పదార్థాలు చాలా అంటే చాలా రకాలు ఉంటాయి కదా. అవి వండుకొని తినేవి, డైరెక్ట్గా తినేవి, ఇలా అన్ని రకాలన్నమాట. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, దుంపకూరలు, చిరుధాన్యాలు, డ్రై సీడ్స్, నాన్ వెజ్ అన్నిటికీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా మనము తీసుకోవాలి. అప్పుడే మనకు శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈవెన్గా, ఈక్వల్గా అందుతాయి. మనందరం కూడా ఇప్పుడు వాడుతున్న వాటిలో అయితే రాగులను ఎక్కువగా చూస్తున్నాం కదా. రాగులను అయితే వాడని వాళ్ళంటూ ప్రజెంట్ అయితే ఎవరు లేరు. ఈ రాగులతో చాలా రకాల రెసిపీస్ కూడా మనము చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో రాగి రొట్టె వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక బేషన్ తీసుకుందాం. అందులోకైతే జల్లించుకునే జల్లెడైతే ఒకటి తీసుకుందాము. దాంట్లోకైతే 2 కప్పుల దాకా రాగి పిండి అయితే వేసుకొని దీన్ని అయితే జల్లించుకుందాము. దీనివల్ల ఏదన్నా డస్ట్ లాంటిది ఉన్నా కూడా, లేదా రాగులున్నా, నూక లాంటిది ఉన్నా కూడా అంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు రొట్టెలు మనకు సాఫ్ట్గా అయితే వస్తాయి. తర్వాత ఈ పిండిని అయితే ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే రుచికి సరిపడా కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ అంత తురిమిన అల్లం, ఒక 2-3 మీడియం సైజు ఉల్లిపాయలు, తర్వాత 3-4 పచ్చిమిరపకాయల్ని చాపర్లో వేసుకొని ఇలా సన్నగంటే మరీ సన్నగా చేసేసుకోవాలి. అప్పుడే మనకు రాగి రొట్టెలు సాఫ్ట్గా అయితే ఉంటాయి. లేదంటే రాగి రొట్టె ఎక్కడికక్కడ విరిగిపోతుంది, చీలిపోతుంది అనమాట. ఇలా సన్నగా చేసుకుంటేనే రాగి రొట్టెకైతే ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడంతా పిండిలోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడంతా కూడా ఫస్ట్ అయితే అవన్నీ కలిసేలాగా కలిపేసుకుందాం బాగా. ఉల్లిపాయ ముక్కలు తర్వాత అన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు అన్నీ కూడా బాగా కలపండి. ఏమైనా పెద్ద పెద్ద పచ్చిమిరపకాయ ముక్కలు అలా కనిపిస్తే మాత్రం తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే మనము బాగా వేడిగా ఉన్న వాటర్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎప్పుడు కూడా రాగి రొట్టె అయినా జొన్న రొట్టె అయినా కూడా మనము వేడివేడి వాటర్ వేసుకుంటూ కలుపుకుంటేనే పిండి రొట్టెలు అయితే సాఫ్ట్గా వస్తాయి. లేదంటే రావు, ఎక్కడక్కడ విరిగిపోతాయి. ఇదైతే గుర్తు పెట్టుకోవాలా. తెలియకుండా తెలిసినా కూడా పొరపాటున కూడా చల్లనీళ్ళు కానీ నార్మల్ వాటర్ కానీ వాడకూడదు. బాగా వేడిగా ఉన్న వాటర్ని వేసుకుంటూ మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చేసుకుంటూ చపాతీ పిండిలాగా కాకుండా దానికంటే కూడా ఇంకా కొంచెము మెత్తగానే కలుపుకోవాలి మనము రాగి రొట్టె కోసం అయితే రాగి పిండిని. దాదాపుగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా మనము కలుపుకోవాలి పిండిని. ఎప్పుడు కూడా మనము పిండి కలిపేదాన్ని బట్టే మనకు రొట్టెలు అయితే తయారవుతాయి. మనం ఎంత ఎక్కువసేపు పిండి బాగా కలుపుకుంటే రొట్టెలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఎంత తక్కువ టైంలో కలిపేసుకుంటే అంత గట్టిగా వస్తాయి. కాబట్టి మీరు పిండి కలిపేదాన్ని బట్టే రొట్టె అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. పిండి కలిపేదాని మీదే ఉంటుంది. చూసారు కదా, నేను ఇంతవరకు ఆయిల్ కూడా అసలు యాడ్ చేయలేదు, అయినా కూడా ఎంత సాఫ్ట్గా వచ్చింది కదా పిండి అనేది.
ఒక 3-4 నిమిషాలు బాగా ఇలాగే కలుపుకున్నట్టయితే పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పుడు రాగి రొట్టె అనేది చీలదు. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం పిండిని. ఈ ఆయిల్ వేసి కలపడం వల్ల ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మన ఆటోమేటిక్గా మన కంట్రోల్లోకి వస్తుంది రాగి రొట్టె అన్నమాట. రాగి రొట్టె చేయడం, తట్టేది అంతా కూడా మన కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. తర్వాత ఒక చాపింగ్ బోర్డ్ తీసుకోండి. దానిపైన అయితే తడి క్లాత్ ఒకటి తీసుకోండి, కర్చీఫ్ కానీ ఏదన్నా కానీ నీళ్ళలో ముంచి పిండేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్దంతా మనం చిన్న ఉండంతా తీసేసుకుందాం. దాన్ని ఇలా తట్టేసుకోవాలి వేళ్లతోనే. కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది అద్దుకుంటూ పల్చగా ఇలా తట్టుకోవాలి. మరీ పల్చగా అయితే తట్టడానికి అవ్వదు, కానీ మ్యాక్సిమం అయితే వస్తుంది, పల్చగానే వస్తుంది. చూడండి, ఎక్కడా కూడా చీలలేదు కదా, అంటే మనము పిండి అనేది బాగా కలుపుకున్నామని అర్థం. ఇప్పుడైతే స్టవ్ పైన అయితే తవా పెట్టేసుకొని దానిపైన అయితే ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడు మనం చేసేసుకున్నాం కదా రాగి రొట్టెని, దాన్ని క్లాత్తో సహా వేసేసుకోవాలా. భయపడకండి, క్లాత్ అయితే ఏమీ కాలదు, అంటుకోదు. ఆటోమేటిక్గా రొట్టె మాత్రము పెనం కత్తుకుంటుంది, క్లాత్ అనేది పక్కకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కడ చీలిపోలేదు, ఎంత నీట్గా వచ్చింది కదా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దాన్ని తిప్పుకొని ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఒక 3-4 సెకండ్ల తర్వాత మనం రొట్టెనైతే ఇంకొక వైపుకైతే టర్న్ చేసేసుకుందాం. రాగి రొట్టె, జొన్న రొట్టె చేయాలంటే చాలా ఓపిక కావాలండి. ఈజీగా చపాతీలాగా తిక్కేసి చేయడానికైతే కుదరదు, కొంచెం ఓపిక అయితే చాలానే ఉండాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. సో ఇదే ప్రాసెస్లోనే మీరు ఎన్ని ఉండలు అయితే తీసుకున్నారో రాగి పిండివి అన్నీ కూడా ఇలాగే కంటిన్యూ చేసేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి కదా. ఫస్ట్ అయితే మనకు ఈ రాగులు అయితే పరిచయం చేసింది మాత్రం ఆఫ్రికా వాళ్ళు, మన ఏషియా వాళ్ళే. ఎక్కువ భాగం అయితే సౌత్ స్టేట్ వాళ్ళైతే బాగా రాగులను అయితే ఎక్కువగా వాడతారు వాళ్ళు. ప్రతి దాంట్లో కూడా రాగి అనేది, రాగి పిండి అనేది తప్పకుండా వాడతారు. ఇందులో అయితే హై లెవెల్లో కాల్షియము, ప్రోటీన్, ఐరన్, కార్బోహైడ్రేట్స్, తర్వాత ఇంకా ఫైబరు, విటమిన్స్, మైక్రోన్యూట్రియన్స్, తర్వాత దీంతో పాటు ఎసెన్షియల్ న్యూట్రియన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఆల్సో ఇవి గ్లూటెన్ ఫ్రీ కూడా, అందుకే షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది వాళ్ళకు కూడా. మనం కూడా ప్రతిరోజు మన డైట్లో అయితే తప్పకుండా రాగులను అయితే ఏదో ఒక రూపంలో అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. షుగర్ అయితే కంట్రోల్లో ఉంచుతుంది, బీపీని తగ్గిస్తుంది. కాబట్టి చిన్నప్పటి నుండి పిల్లలకు కూడా రాగులను అయితే ఖచ్చితంగా పరిచయం అయితే చేయాలి వాళ్ళకు. రాగి జావ కావచ్చు, రాగి రొట్టె కావచ్చు, రాగి దోశ కావచ్చు, ఏదైనా కావచ్చు.
తినే అలవాటు అయితే పిల్లలకి చేయాలి. తర్వాత పెద్దగా అయిన తర్వాత అప్పటికప్పుడు చేస్తే మాత్రం వాళ్ళు అసలు అలవాటు పడరు. ఇలా మీరు చేసుకున్నవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇదే ప్రాసెస్లో ఇదే మెథడ్లో అన్నీ కూడా చేసేసుకోండి. ఇంకేముంది, మీ దగ్గర ఏ కర్రీ అయితే అవైలబుల్ ఉందో ఆ కర్రీ వేసేసుకొని చక్కగా లాగించేయడమే. లేదంటే పచ్చళ్ళు అయినా కూడా బాగుంటాయి. చూడండి, ఎక్కడైనా నాకు ఇబ్బంది పెట్టిందా లేదు కదా, ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. నేను కలుపుకున్న ఈ పిండికైతే దాదాపుగా నాకు 9 రొట్టెలు అయితే అయినాయి. సో చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవుతూ చేసినట్టయితే ఎట్టి పరిస్థితిలో కూడా రాగి రొట్టె అనేది విరిగిపోదు, ఎక్కడ కూడా చీలిపోదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో. ఈ టిప్స్ ఫాలో అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.